బతుకు సంబంధించినటువంటి వాళ్ళు. దానికి సంబంధించి మీకు తెలిసి జరుగుతుందో తెలియ జరుగుతుందో నాకు తెలియదు, కానీ పోలీస్ డిపార్ట్మెంటు అత్యుత్సాహంతో ఉంది. దారుల్లోనే అరెస్టులు చేస్తూ ఉంది. దారుల్లోనే ఒకవేళ టైం ఇచ్చినా రెండు గంటలని పేరు పెడుతుంది. చాలా చాలా పోలీసులు ప్రజా ఉద్యమాలను అణిచివేస్తున్నారని మీ దృష్టికి నేను సవినయంగా తీసుకొస్తున్నా. ఇది ఏమనిపిస్తుందంటే పాత కొత్త సీసాలో పాత సారా కాదు, పాత సీసాలో పాత సారాగా నడుస్తుంది. పాత వాళ్ళ చెప్పుల్లో కాళ్ళేసి నడుస్తున్నట్టుంది. మరి మీకు తెలుస్తుందో లేదో నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా, ఎందుకంటే ఇది ఈ సందర్భం వచ్చింది కాబట్టి. అదే పద్ధతుల్లో ఇంకా సరే కొన్ని అది మన పరిధిలో కాదు, ఓపా లాంటి చట్టాలు లేకపోతే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ లాంటి సంస్థల్ని యథేచ్ఛగా యథేచ్ఛగా ఉపయోగిస్తున్నారు రాష్ట్రంలో కేంద్రం. దానికి సంబంధించి మనం రాష్ట్ర ప్రభుత్వంగా కేంద్రం ప్రతి అంశాల్లో వరవరరావు గారు లాంటి వాళ్ళు, సాయిబాబు గారు లాంటి వాళ్ళు, ఇంకా వందల మంది మీద అధ్యక్ష వందల మంది మీద విపరీతమైన కేసులు పెట్టి లోపల పెడతా ఉన్నారు. అటువంటి అంశాలపైన చట్టాలు వాళ్ళయే, వాళ్ళ ఏజెన్సీలో వస్తారు, కానీ సహాయం తీసుకోవాల్సింది మన ఏజెన్సీలు సహాయం తీసుకోవాలి. దాన్ని ఎలా నిలవరించగలుగుతారు? ఇక మాట్లాడే స్వేచ్ఛ లేకపోతే ఇంకేమి అర్థం ఉంటుంది? మాట్లాడే స్వేచ్ఛ లేకుండా రచయితల సంఘాల మీద దాడులు చేస్తున్నారు. ఆఖరికి ఇంకొక ఆశ్చర్యం ఏంటంటే అధ్యక్ష, నిన్న హరగోపాల్ గారు వారు నాతో మాట్లాడుతూ చెప్పారు, సుందరయ్య విజ్ఞాన భవన్లో సహజంగా మేము ఎప్పుడైనా పుస్తకావిష్కరణలు కానీ సమావేశాలు కానీ ఇటువంటివి పెట్టుకుంటూ ఉంటాం. ఇంతకుముందు ప్రభుత్వం కూడా ఎప్పుడు చెప్పలేదు పోలీస్ పర్మిషన్ కావాలని. ఇవాళ సుందరయ్య విజ్ఞాన భవన్ లాంటి చోట అటువంటి భవనాల్లో మీటింగ్లు పెట్టుకోవడానికి కూడా పోలీసు పర్మిషన్ కావాలని అడుగు పోలీసు పర్మిషన్ కావాలని అడుగుతున్నారు. అందువల్ల అదే మీరు వదిలేసిన చెప్పుల్లో వాళ్ళు కాళ్ళు పెడుతున్నారు. నా బాధ అది. మీరు మీరు ఏ చెప్పులు వదిలేశారో ఆ చెప్పుల్లో కాళ్ళు పెడుతున్నారు. పెట్టొద్దు, పెట్టొద్దని నేను కోరుతా ఉన్నాను, పెద్దనే పెట్టొద్దని నేను కోరుతున్నాను అధ్యక్ష. అందువలన ఇంకా ఎక్కువ ఎక్కువ చెప్పి దాన్ని నేను ప్రొలాంగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ ఎలక్ట్రానిక్ డివైజెస్ మీద దాడులు జరుగుతున్నాయి, అదేవిధంగా పత్రికా స్వేచ్ఛ పైన దాడులు జరుగుతున్నాయి, పబ్లిషర్స్, ప్రింటర్స్ ఇటువంటి వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి. అలాగే ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా, ఎఫ్ఐఆర్లు లేకుండా కూడా ఇవాళ లోపల పెట్టే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. విచారణ ప్రక్రియలో ఇంటెన్షనల్ డిలే జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇటువంటి చాలా చాలా ఉన్నాయి అధ్యక్ష. వీటి మీద కొన్ని మనం ఆలోచన చేస్తే బాగుంటుందని నేను కోరుతూ, ఈ మధ్య కేంద్రం క్రిమినల్ లాస్ని మూడు తీసుకురావటం జరిగింది. దానికి మనకున్న రిలేషన్ పైన కూడా దాన్ని మనం మనం ఏ మేరకు to what extent we are going to implement the such laws, whether we are in a position to reject them or adapt them, దానిపైన కూడా మీకు క్లారిటీ ఉండాలని నేను కోరుతున్నాను. అందులో అప్పుడు రమణ గారు సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు ఆయన రాజద్రోహం అనే సెక్షన్ తీసేయమని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, రాజద్రోహం తీసేశారు కానీ దేశద్రోహం, టెర్రరిస్టులు ఇటువంటి చేస్తూ ఉన్నారు. సమ్మెలు అరెస్టులు చేసిన వాళ్ళు కూడా ఇటువంటి ఈ పేర్లు పెట్టి అరెస్టులు చేసే ఈ కొత్త చట్టాల్లో ఉన్నాయి అధ్యక్ష. అలాగే విదేశాల్లో ఉండేవాళ్ళు అక్కడి నుంచి స్టేట్మెంట్ ఏదన్నా ఇచ్చినా, ప్రజాస్వామికంగా ఇచ్చినా, ఈ దేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పి మన దేశస్తులు అక్కడి నుంచి ఇచ్చినా కూడా వాళ్ళపైన కూడా దేశద్రోహం పెట్టేటువంటి ఆ సెక్షన్లు అందులో ఉన్నాయి. ఈ విధంగా అనేక అంశాలపైన మొన్న కొత్త చట్టాలు కూడా కేంద్రం ప్రవేశపెట్టిన చట్టాలు కూడా చాలా ఇబ్బందిదాయకంగా ఉన్నాయి. ఆ తర్వాత పేర్లు మార్పిడికి సంబంధించి చాలా పేర్లు మన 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 లా అంతా జరిగేది ఇంగ్లీష్లోనే ఉంటాయి, లా బుక్స్ కానీ అవి. అది మన అవగాహన కోసం మనం ట్రాన్స్లేట్ చేసుకుంటాం. ఈవెన్ రాజ్యాంగం అయినా సరే ఇంగ్లీష్లోనే ఉంటుంది, మన అవగాహన కోసం మనం చేసుకుంటాం. అక్కడ ఈ మధ్యకాలంలో ఆ ఆ చట్టాల్లో ఏం జరిగిందంటే న్యాయ భారతీయ న్యాయ సంహిత, న్యాయ సంహిత, భారతీయ నాగరికత అంటే దీనికి ఏంటి అంటే ఐపీసీకి వచ్చిన తిప్పలు ఇది భారతీయ న్యాయ సంహిత. అదేవిధంగా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కి వచ్చిన తిప్పలు ఏంటంటే భారతీయ నాగరికత సురక్షిత్. ఈ విధంగా భారతీయ సా సాక్షి అభి అభినయ అభి అభినయ అభినయం అభినయ అభినయం. ఇది మద్రాసు హైకోర్టు కూడా ఇదే చెప్పా, జడ్జి చెప్పాడంట, మాకే నోళ్ళు తిరగట్లేదు ఈ గోల అంతా ఏంటని చెప్పి. అందువలన మనకి మొత్తం రద్దు చేస్తే ఆయా రాష్ట్రాల్లో టోటల్ ఇంగ్లీష్ని బ్యాన్ చేయాలి, టోటల్గా మనం దానిలో తీసుకురావాలి. కొంత అది, కొంత ఇది, కొంత అది, కొంత ఇది, ఈ పద్ధతుల్లో చట్టాల్లో మార్పులు జరిగినాయి. వీటన్నిటిపైన కూడా మీరు జాగ్రత్తగా ఇప్పుడు కర్ణాటక, తమిళనాడు, బెంగాల్లో వాటిని వాళ్ళు ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు కాబట్టి కర్ణాటక, తమిళనాడు, బెంగాల్లో ఆ కేంద్రం ప్రవేశపెట్టిన ఆ క్రిమినల్ లాస్ని మేము